Hi, hello, welcome to Kiran TV. Pawan Kalyan, deputy CM Pawan Kalyan, ఆయన ఒక నటుడు మాత్రమే కాదు, ఇప్పుడు ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయినప్పటికీ తన సొంత డబ్బుల నుంచి విజయవాడ వరదకి గురైన ప్రాంతాన్ని, విజయవాడలో ఉన్న ప్రజలకి, అండ్ అలాగే తెలంగాణలో ఖమ్మంలో వరద ముప్పుకి గురైన ప్రాంతానికి కూడా వీళ్ళకి 1 కోటి రూపాయలు అండ్ ఆంధ్రప్రదేశ్కి 1 కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అండ్ 400 గ్రామ పంచాయతీలు, ఒక గ్రామ పంచాయతీకి 1,00,000 చొప్పున 4 కోట్లు ఇచ్చారు. ఆయన ఒక రాజకీయ నాయకుడు అయినప్పటికీ, ఒక పార్టీ రూలింగ్ పార్టీలో ఉండి ఒక డిప్యూటీ సీఎం అయినప్పటికీ ఇంత గొప్ప ఇనిషియేటివ్ తీసుకొని సొంతంగా తన సొంత డబ్బు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి ఉన్నారు ప్రముఖ నిర్మాత natti kumar గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు ఇచ్చారు. అండ్ పవన్ కళ్యాణ్ గారిని చూసి తన కుటుంబానికి చెందిన చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు అండ్ సాయి ధరమ్ తేజ్ వాళ్ళు కూడా కొంతవరకు మొత్తం మీద 8,25,00,000 రూపాయలు అయితే ఓన్ పై చిలుకు సార్, ఓన్లీ మెగా ఫ్యామిలీ నుంచి వచ్చింది సార్.
పై చిలుకిచ్చారు.
ఇంత గొప్పగా చేయడం అన్నది ఎలా చూస్తారు మీరు? పవన్ కళ్యాణ్ గారిని ఎలా అప్రిషియేట్ చేస్తారు మీరు ఈ విషయంపై?
అంటే రాజకీయ నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకున్న వ్యాపారాలు, మనకున్న బిజినెస్, మన ఫ్యామిలీ కాదు, ప్రజల్లో కూడా పట్టించుకోవాలి, ప్రజల పక్షాన ఉండాలి. కష్టాలు వస్తే ఏ ప్రజలైతే మనకు ఓటు వేశారో, కష్టాలు వస్తే ఏ ప్రజలైతే మన సినిమా చూశారో, ఈ కష్టాలు ప్రజల కష్టాలు వస్తున్నప్పుడు మనం వాళ్ళ కాపాడుకోవాలని ఒక నైతిక బాధ్యతని ఆయన గుర్తు చేస్తూ, ఆయన మొత్తం టోటల్గా మెగా ఫ్యామిలీ గుర్తు చేస్తూ కుటుంబం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా మంచి పరిణామం, అటు 50 లక్షలు ఇటు 50 లక్షలు ఇచ్చారు.
అవును, ఇచ్చారు
ప్రభాస్ గారు కూడా మంచి పరిణామం, అటు ఇటు కూడా డబ్బులు పే చేశారు.
అటు. అవునవును
ఎంటైర్ ఇండస్ట్రీ మొత్తం డబ్బులు బాగానే మొత్తం టోటల్గా తెలుగు పీపుల్ మొత్తం డబ్బులు ఇవ్వడం జరిగింది. ఓకే, అయితే నేనేమంటున్నానంటే మా వాళ్ళందరూ కూడా డోలు పడదాం, ఇంకా ఛాంబర్లో ఇవన్నీ కూడా మనం ఎక్కడైనా ఇది పెడదాం అది పెడదాం అన్నారు.
అవును.
అది కాదు, ఆర్డర్ పాస్ చేయమని చెప్పా ఛాంబర్ నుంచి. మీరు ఇగో ఇన్ని రూపాయలు ఈ సినిమాకి మీరు అప్ టు అక్టోబర్ 12 దాకా ఈ సినిమాలన్నింటికి మొత్తం ఒక అక్టోబర్ 17, అక్టోబర్ 12 దసరా ఉంది కాబట్టి ఇవాళ నుంచి మీరు ఒక 3 రూపాయల 5 రూపాయల ఈ టికెట్కి మన గవర్నమెంట్, రెండు రాష్ట్రాల గవర్నమెంట్కి ఇక్కడ వచ్చిన డబ్బు ఇక్కడ గవర్నమెంట్కి, అక్కడ వచ్చిన డబ్బు అక్కడ గవర్నమెంట్కి ఆర్డర్ పాస్ చేయండి అన్న.
మంచి ఇనిషియేటివ్ సార్.
ఒక్కరు కూడా మాట్లాడట్లా. ఇది మన ప్రజల సొమ్ము తింటున్నాం. ప్రజల సొమ్ము మనం తింటున్నప్పుడు ఆ కాస్తో కూస్తో ఆ ప్రజలకి కష్టాల్లో బట్టలు లేక, తిండి లేక, మొత్తం ఆస్తులు పోయి ఈరోజు నడి రోడ్డు మీద నిలబడిన మన ప్రేక్షక దేవుళ్ళకి కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కదా.
తిరిగి అవును సార్.
అది నేను నాకు చెప్పడం జరిగింది. రెండోది, డబ్బింగ్ సినిమాల్లో కోట్లు కోట్ల రూపాయలు ఇచ్చి మన తెలుగు ప్రేక్షక దేవుళ్ళు సినిమాను చూస్తారు.
అవును.
ఆ సినిమాని చూస్తున్న ప్రతి వాళ్ళు కూడా సినిమా చూస్తున్నప్పుడు ఆ ప్రేక్షక దేవుళ్ళకి కష్టాలు వస్తాడు, మీరు పట్టించుకోరు.
డబ్బింగ్ సినిమాలు మీరు అదే కానీ ఫంక్షన్లు అయితే మాత్రం చార్టర్డ్ ఫ్లైట్ వేసుకొని చక్కగా మేకప్లు వేసుకొని వస్తారు. మీరు ఈరోజు ఈ కష్టం ఉండేటప్పుడు మన ఛాంబర్ కానీ, కౌన్సిల్ కానీ, మా అసోసియేషన్లు కానీ మీరు ఫోన్ చేసి సౌత్ ఇండియన్ ఛాంబర్లకు కానీ, మన తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, నార్త్ ఇండియా కానీ మీరు ఫోన్ చేసి మా రెండు రాష్ట్రాల్లో ఇబ్బందులు ఉన్నాయి, మా ప్రజల కష్టాలు ఉన్నాయి, మీ డబ్బింగ్ సినిమాలు ఇన్ని చేస్తున్నాం, please request and help me అని ఎందుకు అడగలేకపోతున్నారు? అది మీ ఎందుకు మీరు వాయినాడికి మనం అందరం డొనేషన్ ఇచ్చాం కష్టాలు ఉంటే, మన తెలుగు రాష్ట్రాల కష్టాలు ఉండేటప్పుడు ఎందుకు పక్క రాష్ట్రంలో ఇవ్వకూడదు?
అవును. ఇచ్చాం.
అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు కదా.
అవును.
కనుక ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చూసి, పవన్ కళ్యాణ్ గారు చేసిన ఉదాత్తరను చూసి మనం మొత్తం దేశం అంతా కూడా గర్వించదగ్గ ప్రతి ఒక్కరూ చేతనైంది రెండు రాష్ట్రాలకి హెల్ప్ చేయాలి.
అవును.
ఇక ఇంకంటారా వైసీపీ వాళ్ళు అంటారా, వాళ్ళకి కళ్ళు గుడ్డు, కళ్ళుండి కళ్ళు లేని వాళ్ళుగా ప్రయత్నిస్తూ కళ్ళు లేని వాళ్ళుగా అవునా ఎప్పుడు అంటారు.
అదే సార్.
కానీ అమ్మాయి కనబడితే కళ్ళు నీట్గా కనబడతాయి, వాళ్ళకి డొనేషన్ కనబడినా లేకపోతే కష్టాలు కనబడినా కనబడవు. అంబటి రాంబాబు గారికి చాలా మంచిగా ఉంటుంది. అమ్మాయి కనబడింది అనుకో, ఏంటి సంగతులు, ఏంటి సమాచారాలు, ఎలాగున్నావు అని అడుగుతారు. అదే చెక్ ఇచ్చారా పవన్ కళ్యాణ్ గారు, నేను చూడలేదే అంటే ఇలాంటి క్యారెక్టర్స్ వైసీపీలో కోకో కొలలు ఉన్నాయి.
అంటే ఇట్లా అంటే మొన్న సార్
ఇది జగన్మోహన్ రెడ్డి గారి నైజం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు లీలలు అంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి విరాళం ఇస్తున్నా అని అన్నారు. అంటే అతను పర్సనల్గా ఇస్తున్నాను కాకుండా పార్టీ ఫండ్ నుంచి ఇస్తున్నా అనేసి ఒకటి అన్నారు. అయినప్పటికీ కూడా అది ఇంకా ఇచ్చారా లేదా అనేది కూడా క్లారిటీ లేదు.
లేనివాడు కదా, లేనివాడు
అదే అంటే పవన్ కళ్యాణ్ ఒక అసలు పార్టీ నుంచి కాకుండా సొంతంగా ఇచ్చారు. అట్లే ఆయన కూడా విమర్శిస్తున్నారు కదా సార్, ఏమంటారు?
అంటే అదే చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్కమ్ లేదు కదా, వయసు పైబడిపోయింది ఆయనకి. ఈరోజు మొత్తం టోటల్గా ఏ వ్యాపారాలు లేవు, వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి వ్యాపారాలు లేవు, ఏమీ లేవు. కనుక పార్టీ నుంచి ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పాడు. ఇచ్చాడు లేదో మనకి, మీకు నాకు కూడా తెలియదు.
అదే సార్.
ఒక పాలు ప్యాకెట్ కూడా ఇవ్వలేకపోయాడు. పాపం ఇసుకలో దోచుకున్న వాళ్ళు, లెక్కర్లో దోచుకున్న వాళ్ళు, మొత్తం టోటల్గా భూములు దోచుకున్న వాళ్ళు, దాచుకున్న వాళ్ళు, ఇవన్నీ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏ లండన్ వెళ్ళిపోయింది, ఏ కాశ్మీర్ వెళ్ళిపోయింది, ఏ బెంగళూరు వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది అని అడుగుతున్నా. పేద ప్రజల కష్టాల్లో ఉంటే చూడటానికి కూడా రాలేని మీ ఎమ్మెల్యేల అసమర్థత, మీ ఎంపీలు, మీ మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా ఎక్కడా కూడా ఒక టీనీలు కూడా సాయం చేయలేని పరిస్థితి.
ఇంతకుముందు మాజీ
అందుకని నాయకుడికి లేని లక్షణాలు అనుచరులకు వస్తాయని మనం అనుకో. కనుక పవన్ కళ్యాణ్ గారిని ఉదాహరణ తీసుకోమన్నా, అందుకే నేను చెప్పాను పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉదాహరణకు ఎందుకు తీసుకోమన్నానంటే, ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి బోనమ్మ గారు ఇచ్చారు, ఎన్టీఆర్ కాదు, ఆయన ఒకటే అన్నాడు, తెలివి ఉంటే మార్గం ఉంటుంది, డబ్బు కాదు.
కానీ విమర్శలు చేస్తున్నారు కదా సార్. ఇచ్చారు. అవును. హెరిటేజ్.
తెలివి ఉంటే మార్గం ఉంటుంది, మనం కష్టం ఉంటే ఫలితం ఉంటుంది అంటే పిలిపించాడు. ఆయన జోబిలో డబ్బులు అవసరంలా, మిమ్మల్ని పిలిపించాడు. మీ దగ్గర ఎంత ఉంది, మీది కష్టం ఉంది సాయం చేయండి అని అడిగాడు.
అవును.
మీది కష్టం ఉంది సాయం చేయండి అని అడిగాడు. అందరినీ మబ్బులే చేశాడు. ఈరోజు ప్రజలకు ఇబ్బంది రాకుండా కలిపాడు.
అవును.
ఈరోజు ఆర్మీని పిలిపించుకున్నాడు. ప్రతి ఒక్కరికి ఆకలితో పాలు ప్యాకెట్ నుంచి ప్రతి ఒక్కరికి ఇబ్బంది రాకుండా నడిపిస్తూ వస్తున్నాడు. అంటే నడిపించేవాడే నాయకుడు, నడిపించలేనివాడు, మనకేమి మబ్బులే చేయలేని వాడు నాయకుడు కాదు, సామాన్యుడు.
అవును సార్.
సామాన్యుడు నాయకుడు అవ్వలేడు. సామాన్యుడు నాయకుడు అవ్వాలి అంటే ఆ లక్షణాలు కావాలి. ఆ లక్షణాలు విజయవాడలో ఆయన కనపడ్డాయి. ఈరోజు ఇక్కడి నుంచి మొత్తం టోటల్గా విశాఖపట్నం మొబిలైజ్ చేశాడు. ఊదు తుఫాన్లో కూర్చొని మొబిలైజ్ చేశాడు. మొత్తం నవీన్ మిట్టల్ గారిని పిలిపించుకోడు, వాళ్ళు పిలిపించాడు, వీళ్ళని పిలిపించాడు, ఎయిర్టెల్ అందరినీ పిలిపించి within days, day night day night work చేశాడు. Is a worker Chandrababu Naidu garu. Amaravati కానీ, అమరావతి సృష్టికర్త కానీ, పోలవరం సృష్టికర్త కానీ, ఈరోజు విశాఖపట్నం డెవలపింగ్ కానీ, ఈరోజు విజయవాడలో ఇప్పుడు అంటే అంటారు మంచి వస్తప్పుడు చెడు వస్తుంది అంటారు.
అంతే సార్.
ఇది మనకు ఒక మనకి ఏదంటే ఒక చిన్న పీడకల కింద వదిలేస్తే is the number 1 Vijayawada city తయారవుతుంది.
ఓకే. ఓకే.
మీరు చూడండి, నెంబర్ 1 విజయవాడ సిటీ
అవును సార్. నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు చెప్పారు కదా సార్, ఇక ఆపరేషన్ బుడమేరు అని చెప్పి స్టార్ట్ చేసి అక్రమాలను కూడా తీసేస్తాం, కంప్లీట్గా చేసేస్తాం.
అన్నీ అవుతాయి.
అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎలాంటి రాజకీయ అనుభవం లేనప్పటికీ కూడా చాలా ఈక్వల్గా చేస్తున్నారని చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు గారితో.
నేను ఒక్కటే పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా నేను గొప్ప అని తెలియదు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా నేను నేర్చుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారి అనుభవాలు నేర్చుకుంటున్నా, రేపు ఫ్యూచర్ నేను గొప్పవాడిని అని చెప్పట్లా, నేను ఈ పంచాయతీని ఏ దారిలో పెట్టగలను, అలాగే నేను అటవీ శాఖ మంత్రిగా ఈ అడవుల్ని ఎలా కాపాడగలను, వన్యప్రాణాలను ఎలా కాపాడగలను, ఈ మొత్తం స్మగ్లింగ్ కాకుండా ఎలా కాపాడగలను, ఈ మొత్తం టోటల్గా సైన్స్ అండ్ టెక్నాలజీని ఎలా నేను డెవలప్ చేయగలను, ఈ ఆలోచించుకుంటున్నారు తప్ప ఆయన ఎప్పుడు కూడా బెజేషన్కి వెళ్ళట్లేదు.
నేర్చుకుంటున్నాను. ఓకే.
దానికి అందుకే అంటున్నాను కదా నేను, పవన్ కళ్యాణ్ గారికి అలాంటి వ్యక్తి చాలా చాలా అరుదుగా ఉంటారు.
అవును.
వ్యక్తిగత సొంత సొమ్మును కూడా ప్రజలకు చేసే వ్యక్తులు ఒక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన వ్యక్తిత్వం మనం చూస్తున్నాం.
ఓకే.
అలాగే చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే తరాలకి ఆయన ఒక గుర్తు. రేపు రాబోయే తరాలకి ఆయన అరెస్ట్ చేస్తే మొన్న మొత్తం టోటల్గా ప్రపంచం ఎలా తిరిగి వచ్చిందో ఆయన ప్రతిదానికి ఒక మొక్క నాటుతున్నాడు. ఆ మొక్క పెద్దదై మహా అవుతుంది, ఆ మహా అవుతుంది.
మహావృక్షం అవుతుంది.
కనుక అలాగా ఒక సైబర్ టవర్ నాటాడు, అలాగే అమరావతి నాటుతాడు. కనుక ఆయన ఒక సృష్టికర్త, దాన్ని మనం ఒప్పుకోవాలి. లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కష్టపడి డే నైట్ వర్క్ చేస్తున్నారు, మనం ఒప్పుకోవాలి.
అవును.
నా పవన్ కళ్యాణ్ గారికి మీరు అడిగారు కాబట్టి ఒక రిక్వెస్ట్, సార్, మీ దాంట్లో మీ పంచాయతీలో అవినీతి ఎక్కువగా ఉంది, అక్రమ నిర్మాణాలు ఎక్కువగా ఉన్నాయి, అక్రమ మొత్తం టోటల్ అక్రమ సంపాదన ఉన్న నాయకులు, ఆఫీసర్స్ ఎక్కువగా ఉన్నారు. దయచేసి దాంట్లో దృష్టి పెడితే కొన్ని వేల కోట్ల ఆదాయం మన ఇండస్ట్రీకి వస్తుంది. ఈలోగా ఈరోజు చెరువులు మునిగిపోవు, నాలలు మునిగిపోవు. ఈ నాలల్లో చెరువుల్లో ఇచ్చిన పర్మిషన్లు, పంచాయతీ పర్మిషన్లు అన్నీ స్మాష్ అయిపోయి ఉన్నాయి sir.
Okay.
One time is a please request and Pawan Kalyan garu and principal secretary Sasibhushan garu, please verified and all areas and panchayats areas one side verify చేయండి. వెరిఫై చేసి లంచాలు తీసుకొని నాలల మీద బిల్డింగ్లు కట్టిన వాళ్ళకి ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసి ఎమ్మెల్యేని సస్పెండ్ చేసేయండి. Register his case immediately. మనకు ఈరోజు ఇల్లులు మునిగిపోయాయి, ఈరోజు చెరువులు మొత్తం మూసేశారు, ఈరోజు నాలలు మూసేశారు, ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు కష్టపడుతున్నారు. ఒక ఎమ్మెల్యే డబ్బులు తినడం కోసం, ఒక ఆఫీసర్ డబ్బులు తినడం కోసం చేస్తున్న పనుల్ని మీరు ఫస్ట్ దాని మీద అరికట్టండి, అది నిలబెట్టండి. ఒక హైడ్రాన్ మీరు స్థాపించండి, ఒక హైడ్రాన్ మీరు స్థాపించండి. అలాంటిది పవర్స్ ఇవ్వండి, ఐపీఎస్కి ఐఏఎస్కి పవర్స్ ఇవ్వండి. కనుక అప్పుడు మనం ఈరోజు 5 సంవత్సరాలు ఈరోజు మనకి రేవంత్ రెడ్డి గారు ఎక్కడికే ప్రపంచంలోనే మంచి పేరు వచ్చింది.
అవును.
ఓకే, చిన్న చిన్న మాటలు కొన్ని బాధలు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, ఎవరో తెలియక తెలుసో తెలియక అమ్మినవి ఉంటాయి.
ఒడదొడుకులు ఉంటావా,
అవన్నిటికీ బాధలు పడినా కూడా మనకి ప్రజల ఫ్యూచర్, రేపు పిల్లలు, మన పిల్లలు కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఒక ఆలోచనతో చేస్తున్న పనికి మీరు కూడా హైడ్రా పెట్టి మీ పంచాయతీని ప్రక్షాళన చేయమని అడుగుతూ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇబ్బందులు పడకూడదు.
కనుక అలాంటి వాళ్ళని మనం పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళని అందరూ కూడా ఆయన అరుదుగా ఉంటారు తీసుకోవాలి. ఆయన్ని తీసుకొని మనం ఆయన ఎలా డొనేషన్ చేశాడో ప్రతి ఒక్కరూ చేతనైన వరకు మన గవర్నమెంట్కి చేస్తే ప్రజల్ని మనం కాపాడుకోగలుగుతాం, ప్రజల పక్షాన్ని నిలబడగలుగుతాం. ఇండస్ట్రీలో కూడా నేను ఛాంబర్ని ఏదైతే చెప్పానో, కౌన్సిల్ చెప్పానో ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది, లేదు అనుకుంటే వాళ్ళ ఇష్టం.